Jhansi ma'am, thanks a lot ma'am, మీరు చాలా దూరం వచ్చారు. It was really nice. మీరు వచ్చి ఎంతసేపు నుంచి నాలుగు మాటలు, రియలీ ఎస్పెషల్లీ మాలాంటి స్మాల్ అండ్ క్యూట్ మూవీస్కి it's a lot of energy. So ఈ సినిమా ఫస్ట్ స్క్రీన్ ప్లే ఇంచుమించు ఫిఫ్త్ వర్షన్ వచ్చిన తర్వాత నేను మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఒక ట్వంటీ మినిట్స్ నరేషన్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత, "రే బావా, ఈ సినిమా నేనే రైట్ చేశాను, డైరెక్ట్ కూడా చేస్తున్నాను, ప్రొడ్యూసర్ కూడా నేనే, మంచి రొమాంటిక్ సీన్స్ ఉన్నాయి, లీడ్ యాక్టర్ కూడా నేనే చేద్దాం అనుకున్నాను." అంటే మనోళ్ళు, "రే వెళ్ళిపో వెళ్ళిపో, డోర్ వేసి వెనక్కి చూడకు." సో I can understand, మన క్లోజ్ ఫ్రెండ్స్ ఇలా అన్నారంటే మీరు కూడా చాలా మంది అనొచ్చు, ఈడే రైటింగ్, ఈడే డైరెక్టింగ్, ఈడే ప్రొడ్యూసింగ్, ఈడే యాక్టింగ్ అని. బట్ నేనే అలా అనుకోలేదండి క్యాస్టింగ్ ఇలాగా. సో సబ్జెక్ట్ ఒక two and half years work చేసిన తర్వాత స్క్రీన్ ప్లే న్యాచురల్గా నేను క్యారెక్టర్స్ కొంచెం స్పెసిఫిక్గా నేను కొంతమంది అనుకున్నాను. ఎస్పెషల్లీ మదర్ అంటే ఝాన్సీ గారు, ఫాదర్ అంటే రాజీవ్ కనకాల గారు. I'm really thankful that వాళ్ళు నాకు వచ్చారు. సో అలాగే కాస్టింగ్ కూడా ఎవ్రీ వన్ యాప్ట్ ఉన్న వాళ్ళే పెట్టాను. It's not like మీ ఈ వీళ్ళ కోసం రాసుకున్న ఇది కాదు. నేను జనరల్ స్క్రిప్ట్ స్క్రీన్ ప్లే రాసుకున్న తర్వాత కాస్టింగ్ చేస్తాను. So coming to this movie, మనం జనరల్గా కాలేజీలో చూస్తూ ఉంటాం, కొంతమంది స్టూడెంట్స్ చాలా సాదాసీదాగా ఉంటారు. వాళ్ళకి పెద్ద కోరికలు ఉండవు, పెద్ద టాలెంట్స్ కూడా ఉండవు, చదువులు ఉండవు, స్పోర్ట్స్ ఉండవు, అమ్మాయిలు కూడా పట్టించుకోరు. కానీ ఒక ఉబలాటం, అందరితో మాట్లాడాలి, రికగ్నిషన్ కావాలి. అలా చెప్పి అటెన్షన్ డెఫిసిట్ కాదు. కాలేజీలో చూడండి, ఒక కొంచెం ఆ ఇది ఉంటుంది, curiosity. But when you see, వీడికి అందరినీ డామినేట్ చేసి ఏదో ఆల్ఫా మేల్ టైప్ క్యారెక్టర్ కాదు. ఇలాంటి క్యారెక్టర్ మనం చాలా చూస్తుంటాం కాలేజీలో. ఒక ఇన్నోసెన్స్ ఉంటుంది, ఒక జెన్యున్ క్యారెక్టర్ ఉంటుంది. That is Nani, that is మన యావరేజ్ స్టూడెంట్ నాని ఇక్కడ. That was what I was trying to show in the whole movie, ఆ క్యారెక్టరేషన్ కూడా. అండ్ సినిమాలో కూడా చూడండి, మనకు ఫీలింగ్ సొసైటీలో స్టూడెంట్స్కి ఏముంది, లైఫ్లో ఫుల్ ఎంజాయ్ చేస్తారు, ఆ ఫేజ్ అంతా it's just చదువుకోవడం మామూలుగానే, అంతా కాలేజ్ అంతా ఫన్నీ కదా, చిల్ కదా అని. బట్ యాక్చువల్లీ నేను చెప్పాలంటే ఆ ఫేజ్ చాలా ఛాలెంజింగ్ అండి. చాలా టర్బులెన్స్ ఉంటుంది. ఆ టర్బులెన్స్ జస్ట్ వాళ్ళకే కాదు, ఈవెన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా.
టర్బులెన్స్ అంటే చూడండి, అమ్మా నాన్న వాళ్ళ పిల్లలు ఎస్పెషల్లీ కాలేజ్ పాస్ అవుతున్నప్పుడు ఒక సార్ట్ ఆఫ్ ఫ్రిక్షన్ వస్తూ ఉంటుంది. అది వెరీ న్యాచురల్, ఇన్ఎవిటబుల్. అది చాలా డిస్టర్బ్గా ఉంటారు. అది దాటితేనే ఫ్యామిలీ కూడా చాలా అందంగా ఉంటుంది. సో నేను ఆ పాయింట్స్ కూడా సినిమాలో చూపించాను. దీంట్లో మా మదర్ రోల్ ఝాన్సీ గారు చేసింది కానీ, రాజీవ్ కనకాల గారు చేసిన ఫాదర్ రోల్ చాలా న్యాచురల్గా ఉంటాయి. వాళ్ళిద్దరి మధ్యన especially very first beginning ten మినిట్స్లో కొన్ని సీన్స్ వస్తాయి, ఇంటెన్స్ సీన్స్ ఉంటాయి. దాంట్లో ఫాదర్ సన్ వాళ్ళ అన్ని డైలాగ్స్ అంటే నిజంగా మనం చ- చాలా వరకు నాన్నగారితో అంతలా కమ్యూనికేట్ చేయం, మాటం మాట్లాడం. So I try to show that నిజంగా అలా అన్నప్పుడు, of course my dear fathers of society, మీరు ఫీల్ అయిపోకండి, వాడికి పే ఆఫ్ ఉంటుంది తర్వాత సినిమాలో. Okay, yes, talking about girls, నేను స్క్రీన్ ప్లే రాసుకున్న తర్వాత ఇంకా వన్ మంత్లో ప్రీ ప్రొడక్షన్ వెళ్ళిపోతున్నప్పుడు మొత్తం ఒకసారి మళ్ళీ చదువుకున్నాను. సినిమా టైటిల్ అప్పుడే లాక్ చేశాను, యావరేజ్ స్టూడెంట్ నాని అని. సో బాగా I felt good. మామ నేనే నాని, ఇది నాని, ఇది హీరోయిన్స్, మొత్తం డామినేట్ చేసి పాడేద్దాం. ఇంకా I was very Khush. So shooting అయిపోయింది, కింద మీద తొల్లేసి ఇది చేస్తాం. ఇంకా రషెస్ చూసుకుంటూ రఫ్ కట్ చూసుకుంటాం కదా ఎయిట్ స్వీట్లో చూసి I was just shock, what's happen bro? అమ్మాయిలు నాని, అమ్మాయిలు నాని అంటే ఈ స్నేహ గారు, సాయిబా గారు కనీసం ఈ నానిగాడే రైటరు, ఈడే ప్రొడ్యూసరు, ఈడే డైరెక్టర్, ఈడే లీడ్ యాక్టర్ కూడా ఎక్కడ జాలి పడలేదు, తొక్కి పడేశారు అసలు. కనీసం ఓకే గ్లామర్ వదిలేండి, అక్కడ మన వీక్, కనీసం యాక్టింగ్ కానీ డ్యాన్స్ కానీ, అరే ఎమోషనల్ సీన్స్ వీళ్ళకి భాష కూడా రాదు, భాష కూడా నేర్చేసుకుని మెమరైజ్ చేసేసుకుని సెట్లో ఓ కంప్లీట్ చేసి మొత్తం డామినేట్ చేసి పాడేశారండి. జస్ట్ కిడ్డింగ్ అండి. యాజ్ అ డైరెక్టర్ నేను చాలా హ్యాపీ వాళ్ళ ఆ రోల్ అంతలా డైజెస్ట్ చేసుకుని అంతలా పర్ఫామ్ చేశారని. ఈవెన్ సీన్స్ కూడా అన్నీ మెమరైజ్ చేసుకున్నారు. కాకపోతే you know as an actor కొంచెం ఆ ఇన్సెక్యూరిటీ ఉంటుంది, ఏందమ్మా మన ఫ్రేమ్లో కనపడట్లేదు, అందరూ ఇలా కనపడుతున్నారు, జస్ట్ ఇన్సెక్యూరిటీ అంతే. ఎస్పెషల్లీ ఈ స్నేహ గారికి, సాయిబా గారికి I'm very thankful because intimate scenes చాలా అన్కంఫర్టబుల్ అండి, చాలా అన్కంఫర్టబుల్, నో మ్యాటర్ ఎంత కెమిస్ట్రీ ఉన్నా. అండ్ మాకు జీరో కెమిస్ట్రీ, ఎప్పుడు కూర్చొని కాఫీ కూడా తాగలేదు, అలాంటిది అక్కడ అలాంటి సీన్స్ చేయడం అంటే so it's lot of uncomfort. But still వీళ్ళు ఏ రోజున సపోజ్ అన్నారనుకోండి, పవన్ నాకు ఈ సీన్ కంఫర్టబుల్ లేదంటే నేనేం చేయలేను. నేను what call అన్కంఫర్టబుల్గా కూడా ఫోర్స్ చేసి చేసే టైప్ ఫిల్మ్ మేకర్ కాదు నేను. బట్ they never, వాళ్ళు ఎప్పుడు అనలేదు, మాట కూడా అనలేదు. They really did so professionally. వాళ్ళని అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు ఏమైనా అనుంటే నాకు మొత్తం ఆ సీన్స్ కూడా డైల్యూట్ అయిపోయారు. నేను యాక్చువల్లీ అమ్మాయిలంటే నాకు చాలా ఇష్టం. I mean, అమ్మాయిలంటే చాలా గౌరవం, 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 ప్లీజ్ రాంగ్ రా. సో నేను కాస్ట్యూమ్స్, శ్రేయ గారి కాస్ట్యూమ్స్ కానీ, ఆ టచ్అప్ కానీ స్పెషల్ కేర్ తీసుకుని వాళ్ళని బాగా చూపించడం ట్రై చేశాను. సో ఈవెన్ ఆ రొమాంటిక్ సీన్స్ కూడా it's like మనం నిజంగా ఫీల్ అయ్యి ఈవెన్ అమ్మాయిలు కూడా చూడాలి ఆ మ్యూజిక్కి. Karthik especially, I know his backgrounds, నాకు షార్ట్ ఫిల్మ్ డేస్ నుంచి తెలుసు కాబట్టి ఇలా అందమైన అమ్మాయిలు మంచి ఆయుష్ లాంటి సినిమాలు తీస్తే ఇంకా కార్తిక్ రెచ్చిపోతాడని నాకు తెలుసు. సో దానికి తగ్గట్టు ఉంటుంది. మీరు రేపు థియేటర్లో చూసినప్పుడు చాలా బాగుంటాయి. And most important thing, first kiss. ఇక్కడ అందరూ తెలిసే కదా. యా, సో సినిమాలో ఆ, చ- చూడండి, మనం కాలేజ్లో మన ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు ఫస్ట్ కిస్ అంటే, "Bro, it's gonna be very special, man. It's gonna rock, man. You have no idea, man. You have to take so much care, man. You have to be gentle" అని చాలా రెచ్చిపోతారు మన వాళ్ళు, హైప్ చేస్తుంటారు. యాక్చువల్లీ అదంతా నిజం. First kiss first kiss is very special. It is very beautiful. So నేను స్క్రీన్ ప్లే రాసుకున్నప్పుడు కూడా అది క్యాప్చర్ చేయడానికి ఇన్ డీటెయిల్ రాసుకున్నాను. సో మీరు అన్నట్టు చాలామంది అనుకుంటున్నారు టీజర్ ట్రైలర్లో ఏదో ఇది ఉందని, but it's very sensual, shot in very Sajish cinematography, and the way I explain him everything, the girls also, Sneha గారు, సాయిబా గారు. So I hope and you will really enjoy those scenes. You will feel, అంటే ఫస్ట్ కిస్ అయిపోయిన వాళ్ళు ఆ మూమెంట్స్ వెంటనే వస్తాయి, లేని వాళ్ళు ఆ ఫ్యూచర్లో ఆ మూమెంట్స్ గురించి తలుచుకుంటారు. యా. సో ఈ సినిమా ప్రోమో స్టార్ట్ చేసినప్పటి నుంచి, I mean, lyrical videos.